కావగ వచ్చిన నజరేయ యేసయ్యా, నేను పాపము చేసిన చూపావు నీ దయా. నన్ను కావగ వచ్చిన నజరేయ యేసయ్యా, నేను పాపము చేసిన చూపావు నీ దయా. నన్ను ఎన్నడు విడచిపోకుమయా, ఓ సిలువ నీడల నన్ను దాచు యా. లోకమంతా నన్ను దోసిగా చూసినా ప్రేమతోనే నన్ను చేరదీసినావు. నన్ను కావగ వచ్చిన నజరేయ యేసయ్యా, నేను పాపము చేసిన చూపావు నీ దయా. నన్ను ఎన్నడు విడచిపోకుమయా, ఓ సిలువ నీడల నన్ను దాచుమయా. నిన్ను విడచి దూరమైన ధూళి నేనే యేసయ్యా, లోకాశలకు లోబడిన లోబి నేనే నేనయ్యా. నిన్ను విడచి దూరమైన ధూళి నేనే యేసయ్యా, లోకాశలకు లోబడిన లోబి నేనే నేనయ్యా. అందరూ నన్ను అనాథ చేసిన అంధకారమే నాకు బంధువై మిగిలిన. అందరూ నన్ను అనాథ చేసిపోయినా అంధకారమే నాకు బంధువై మిగిలిన. నా మదిల మెదిలిన మోము నీదే నా యేసయ్యా, నన్ను కావగ వచ్చిన నజరేయ యేసయ్యా, నేను పాపము చేసిన చూపావు నీ దయా. నన్ను ఎన్నడు విడచిపోకుమయా, ఓ సిలువ నీడల నన్ను దాచుమయా.
నీ చరణముల చేరగానే నా గతి మారేనయా, నీ శరణము వేడగానే నీది నాదిగా మారనే. ఏ యోగ్యత నాకు లేకపోయినా నీ వారసునిగా నన్ను ఎంచినా, ఇది ఊహకందని చిత్రమైన ప్రేమ నీదయ్యా. నన్ను కావగ వచ్చిన నజరేయ యేసయ్యా, నేను పాపము చేసిన చూపావు నీ దయా, నన్ను ఎన్నడు విడచిపోకుమయా. ఓ సిలువ నీడల లోకమంతా నన్ను దోసిగా చూసినా ప్రేమతోనే నన్ను చేరదీసినావు. నన్ను కావగ వచ్చిన నజరేయ యేసయ్యా, నేను పాపము చేసిన చూపావు నీ దయా, నన్ను ఎన్నడు విడచిపోకుమయా. ఓ సిలువ నీడల నన్ను విడచిపోబోకుమయా, సిలువ నీడల నన్ను దాచుమయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా స్తోత్రం, ఘనమైన దేవా స్తోత్రం, శాంతి నిచ్చువాడా స్తోత్రం, సమాధానమిచ్చువాడా స్తోత్రం, పూజనీయుడా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం, సర్వలోకాలనైనే సర్వాధికారి నీకే స్తుతి ఆరాధన స్తోత్రం తండ్రి. Thank you Lord, wonderful spirit of God. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, అసలు ఇంకేమి కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా, నమ్మకమైన నీవే చాలు యేసయ్యా. ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా. జ్ఞానమంత చూపి శక్తి ధార పోసిన నష్టమే మిగులుచుండినా, జ్ఞానమంత చూపి శక్తి ధార పోసిన నష్టమే శాపము బాపే నీవు నాకుంటే, శాపము బాపే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. కష్టకాలమందు గుండె జారిపోయినా మిగులుచుండినా, కష్టకాలమందు గుండె జారిపోయినా గమ్యమే తెలియకుండినా, సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఇంకేమి కోరుకోనయ్యా, అసలు ఇంకేమి కోరుకోనయ్యా, కమైన దేవుడవయ్యా, నీవే చాలు యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధాత్మపూర్ణుడా, అయా నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. ప్రాణప్రియుడా వందనాలు, ప్రాణనాథుడా స్తోత్రాలు, బలము కలిగిన దేవా స్తోత్రం, శక్తి కలిగిన దేవా స్తోత్రం, సర్వశక్తిమంతుడా స్తోత్రం, ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం, ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం, అత్యున్నత సింహాసనపై ఆసీనుడా నీకు వేలాది వందనాలు ప్రభా. అయా నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు ప్రభా. రాజా మీకు మహిమ చెల్లిస్తున్నాం. తేజ నీకు స్తోత్రం తండ్రి. ఉన్నత దుర్గమా స్తోత్రం, రక్షణ శృంగమా స్తోత్రం, మహిమ తేజ స్తోత్రం, మహిమా స్వరూపుడా స్తోత్రం తండ్రి, మృత్యుంజయుడా స్తోత్రం తండ్రి, మా కొరకు ఈ లోకానికి వచ్చిన పరిశుద్ధుడా స్తోత్రము ప్రభా. అయా నీకే స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం తండ్రి. అయా నీకు ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. అయా కూడా వచ్చిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకో ప్రభా. ఒక్కొక్కరిని దర్శించండి నాయన, ఒక్కొక్కరిని తాకండి ప్రభా, ఒక్కొక్కరిని ప్రభా. అయా నీ కల్వరి సిలువలో కార్చిన రక్తం అందరి పైన విడుదల చేయి ప్రభా. మమ్మల్ని అందరినీ తల నుంచి అరికాల వరకు కడగండి ఏసయ్యా, పరిశుద్ధపరచండి ఏసయ్యా, క్షమించండి ప్రభా. మీ ఆత్మ వర్షం మాపై కుమ్మరించండి తండ్రి. అగ్నితో అభిషేకించండి ప్రభా. ఆత్మ బలముతో వర్ధిలింప చేయమని వేడుకుంటున్నాము తండ్రి. Thank you Jesus. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. నీవే మా పక్షాన ఉండి మాతో మాట్లాడమని, నీ వాక్కులు మాకు వినిపించమని, నీ చిత్తాన్ని జరిగించమని, నీ నామమునకు మహిమ తెచ్చుకోమని అయ్యా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఆరాధనలో ఒక్కొక్కరికి విడుదల, నెమ్మది, స్వస్థత, ఆదరణ, ఆరోగ్యం మీరే ప్రసాదించమని, దుఃఖపడుతున్న వారిని ఓదార్చమని, బలహీన పడిపోతున్న వారిని బలపరచమని అయ్యా నీకు వందనాలు. భయము, టెన్షన్, ఆందోళనతో ఉన్న వారికి యేసు నామంలో ధైర్యము ప్రసాదించమని వేడుకుంటున్నాం తండ్రి. కోల్పోయిన వారికి ప్రభా, కోల్పోయిన వారిని మరలా తిరిగి అనుగ్రహించి మీరు మహిమ పొందుతాను అయ్యా. అవసరతలో ఉన్న వారికి సహాయం చేయండి, అక్కరగల వారి అక్కరలు తీర్చండి అయ్యా. మీకు వందనాలు తండ్రి. ఒంటరిగా ఉండి అయ్యా మరి ప్రభా దిక్కులేని స్థితిలో ఉన్న వారికి అయ్యా నీవు తోడుగా ఉండి ఆదరించమని, ధైర్యపరిచి ఓదార్చమని వేడుకుంటున్నాం తండ్రి.
ఒక్కొక్కరిని నీ కృపలో వర్ధిలింపచేసి, అయా నీ మహిమతో నింపి, నీ ప్రభావంతో నింపి, నీ ఆత్మతో నింపి, అగ్నితో అభిషేకించి ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరి మీ స్వాధీనంలోకి తీసుకొని మీ చిత్తం జరిగించమని, మీ ప్రణాళిక నెరవేర్చమని, మీరు మహిమ పొందమని, మహిమ ఘనత కీర్తి ప్రభావములు మీకే ఆరోపిస్తూ ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమెన్.